నమస్తే. టైం పాస్ అవ్వట్లేదా? ఏమీ తోచడం లేదా? అయితే తప్పకుండా ఈ మెంతికూర కుడుములు రెసిపీని చేసుకొని చూడండి. దీనికోసం ముందుగా 2 గ్లాసుల గోధుమ పిండిని కొద్దిగా సాల్ట్ వేసి అరగంట ముందే తడిపి పెట్టుకొని, అరగంట తర్వాత ఓ బౌల్లో కొద్దిగా ఆయిల్ తీసి పెట్టుకొని, వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా పిండిని తీసుకొని బాల్స్ లాగా చేసుకొని దాన్ని ఒత్తుకొని బిళ్ళల్లాగా చేసుకొని ఓ ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ గిన్నెలో వాటర్ని తీసుకొని బాగా మసలు పెట్టుకుని మసలి నీళ్ళల్లో ఈ గోధుమ పిండి కుడుములను వేసి 2 నిమిషాలు కదిలించకుండా అలాగే ఉంచుకొని ఆ తర్వాత కలుపుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. మసలే నీళ్ళల్లో కుడుముల్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత వాటిని స్ట్రైనర్లో వేసి చన్నీళ్ళతో కడుక్కోవాలి. నెక్స్ట్ బాండీలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, సన్నగా తరిగిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకొని కొద్దిగా వేయించుకొని నెక్స్ట్ కడిగి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను బాండీలో వేసి సాల్ట్, పసుపు వేసుకుని అందులో వాటర్ పోయేంత వరకు, అంటే సాల్ట్ వేసుకుంటే మెంతికూరలో కొద్దిగా వాటర్ వస్తుంది, అది పోయే వరకు వేయించుకుని కుడుములను బాండీలో వేసుకొని కలుపుకొని చివరిలో నిమ్మకాయ పిండుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మెంతికూర కుడుములు రెడీ. వీటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. నిన్న పొడుపు కథ ఆన్సర్ కళ్ళండి. ఈ రోజు పొడుపు కథ పచ్చని ఇంట్లో తెలుపు నలుపు దొంగలు. ఏమిటది ఆలోచించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.